నమస్కారం ఫ్రెండ్స్, రాహుల్ టాక్స్కు తిరిగి స్వాగతం. ఈరోజు వీడియోలో ఈరోజు ఏం ఏం మాట్లాడుకుందాం అంటే, ఈరోజు మదర్స్ డే కాబట్టి మదర్ మదర్స్ డే గురించి మాట్లాడుకుందాం. నేను చెప్పేది ఏంటంటే, తల్లి కన్నతల్లి అనే ఆ అమ్మ అనే పదమే ఎంతో ఈ సృష్టిలో అద్భుతమైనది. దే దేవు దేవుడు అనే పదం కంటే అమ్మ అనే పదమే చాలా అద్భుతమైనది. మన మన మనకు మనసుకు మనకు జన్మ అమ్మ అని పిలవగానే మన మనసు ఎంతో మన మనసు ఎంతో నిమ్మలంగా హాయిగా ఉంటుంది. అలాంటి అమ్మలు మనం అమ్మల గురించి మనం మాట్లాడుకుందాం. వాళ్ళు మనల్ని కనటానికి వాళ్ళు ఎన్ని ఎన్ని అవస్థలు పడతారో, ఎన్ని ఇబ్బందులు పడతారో అది వర్ణనాతీతం. కానీ అన్ని ఇబ్బందులు, అన్ని నొప్పులు భరించిన జన్మించిన బిడ్డను చూసుకొని తల్లి మురిసిపోతుంది. అప్పటి వరకున్న పెయిన్స్ ఏవి ఏవి ఆ కన్నతల్లికి ఏమి ఏమీ కావు. అవన్నీ ఒక్క ఒక్క ఆ బిడ్డ యొక్క చూపుతోటి ఆ కన్నతల్లికి అన్నీ నయమైపోతాయి. అంటే మనను అంత ఇబ్బంది మన మన అంత ఇబ్బంది పడి మనం అంతలా మనను ప్రేమిస్తుంది కన్నతల్లి. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరూ కాదు కొందరు వాళ్ళు తన తల్లిదండ్రులు ఒక ఏజ్లో ఏజ్ వరకు వాళ్ళు మంచిగా దగ్గరుండి సాదుకొని మంచిగా పెంచి ప్రయోగం చేస్తే, పెళ్ళి చేస్తే, ఇంత కష్టపడి నేను ఈ ఎదుగు ఎదుగుదలకు వాళ్ళు అన్నీ భరించుకొని అప్పులు సప్పులు చేసి ఇవన్నీ చేస్తే ఆఖరికి ఆ తల్లిదండ్రులకే కనీసం, అందరు కాదు, కనీసం కూడు కూడా కన్న కన్నతల్లికి కూడు పెడతానికి కూడా లేని ప్రపంచం ఈరోజు తయారవుతుంది. మీకోసం లైఫే సాక్రిఫైస్ చేశారు వారు. కానీ కన్నతల్లికి కనీసం బుక్కెడు బువ్వ పెడతానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ అలా చేసేటోళ్ళకు నువ్వు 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 తండ్రి అవుతావు, నువ్వు నీకు కొడుకు పుడతాడు, నీకు కూతురు పుడతారు. రేపు నీ పరిస్థితి ఇంతకంటే దారుణంగా ఉంటుంది. ఇవాళ నువ్వు నీ తల్లిదండ్రుని చూస్తే రేపు నీ పిల్లలు నా నా మా నాన్న ఇలా చూసినాని అదొక ఇన్స్పిరేషన్లా నిన్ను చూస్తాడు. నువ్వు చేసిన తగ్గట్టే నీ కొడుకు లేకపోతే చేస్తారు. కాబట్టి.
కన్న కన్న తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకునే ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. అలాంటి వారికి వాళ్ళు వాళ్ళకు ఒక దేవుని దేవుని కృప ఎప్పుడు ఉంటుంది. అని నేను నేను చెప్పేది ఒకటే, అమ్మ అనే కన్న తల్లి అమ్మ అనేది ఏ జీవ ఏ జీవ ఏ జీవి రూపంలో జంతు రూపంలో ఉన్నా కానీ చాలా విలువైనది. ఇప్పుడు కోతే చూడండి, తన బిడ్డను పెద్దగా అయ్యేదాకా అసలు వీడదు, ఒక స్టేజ్కి వచ్చేదాకా. ఇంకా కీటకాలకు సంబంధించిన జాతులు అయితే తన బిడ్డలకు జన్మనిస్తానికి తన తనే ప్రాణాలు కోల్పోతుంది. అమ్మ అంటే ఈ సృష్టిలో అమ్మ అంటే అంత అద్భుతమైనది. నేను ఈ వీడియో కోసము మదర్స్ డే కోసమే కాదు, మనసులో నుంచి మాట, కన్న తల్లిని మించిన ఆ దేవుళ్ళు, కన్న తల్లి తండ్రులు తర్వాతనే ఆ దేవా దేవుళ్ళు, ఫస్ట్ తల్లిదండ్రులే దేవుళ్ళు మనకు. కాబట్టి మదర్స్ డే పురస్కరించుకొని నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క అమ్మను మంచిగా చూసుకోండి. అనాథాశ్రయాల్లో వేయడం కాదు, కల తల్లిదండ్రులను మిమ్మల్ని అలా చేయలేకండి. వాళ్ళని ఎందుకు ఆకాశంలో అనాథాశ్రయాలలో అక్కడ వేసి ఇబ్బంది పెడతారు. వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని నుంచి ఏది కోరరు. ఇక్కడ బువ్వ పెడితేనే అరే నా కొడుకు అని వందల మందికి చెప్పుకుంటారు. కన్న తల్లిదండ్రుల నిజమే అట్లాంటిది. నువ్వేం పెట్టిన అవసరం లే, వాళ్ళు నువ్వు పిలిచి బుక్కడు బువ్వ పెడితే నువ్వు నిన్ను ఇంకా నగా నట్ర బంగారం గింగారం ఏం అడగరు. కన్న కన్న కొడుకు చేతి నుంచి బుక్కడు బువ్వ కోరుకుంటారు తల్లిదండ్రులు. ఏ తల్లిదండ్రులైనా ఎంత కర్కోశకుడైనా కన్న తల్లిదండ్రులు ఎంత మా ఎంత కఠిన కఠినమైన వారైనా చివరి దశలో అదే కోరుకుంటారు వీళ్ళ నుంచి. మిమ్మల్ని మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు పైసా పైసా కూడా పెట్టుకొని ఎన్నో నిద్రలు మా నిద్రలు కాసి ఇవన్నీ చేసి మిమ్మల్ని ఇంత వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళకు మీరు చాలా అమ్మ తల్లిదండ్రులను చూసుకోవాలి. నేను కూడా మా మమ్మీ డాడీని నేను చూసుకు మంచిగానే చూసుకుంటున్నా. నేను చూసుకుంటున్నా కాబట్టి చెప్తున్నా. మా ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మా తల్లిదండ్రులను అడగకుండా నేను ఏ పని చేయలేదు. వాళ్ళే నాకు అన్ని. Thank you friends.